Welcome to Telugu Bhoomi news.
ఉన్నత పాఠశాల యొక్క స్థలము ఆక్యుపై చేసి కొందరు ఎన్క్రోచ్మెంట్ చేసి ఇరవై మూడు షాపులు నిర్మించుకున్న సందర్భమున గత సంవత్సరం ఏప్రిల్లో స్థానిక హెడ్ మాస్టర్ గారి నుంచి స్థానిక హెడ్ మాస్టర్ గారి నుంచి సమాచార హక్కు చట్టం ప్రకారంగా సమాచారాన్ని సేకరించినాను. ఆ సమాచారం ఇరవై మూడు పేజీల సమాచారం హెడ్ మాస్టర్ గారు నాకు ఇచ్చినారు. దాని మూలంగా నాకు తెలిసింది ఏంటంటే ఏది పాఠశాలకు రెంట్ చెల్లిస్తామని అందులో ఉన్నది కాబట్టి అదేవిధంగా రెంట్ చెల్లించి దానికి న్యాయం చేయాలని చెప్పి నేను గత సంవత్సరమే జిల్లా కలెక్టర్ గారు కరీంనగర్ గారికి మరియు డిఈఓ కరీంనగర్ గారికి అర్జీ పత్రములు ఇవ్వగా వారు సంవత్సర కాలము గడిచినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు తీసుకోనందున ఈ సంవత్సరము ఏప్రిల్ నాలుగవ తేదీన హైదరాబాదులోని ప్రజా దర్బార్లో ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమంలో నాలుగవ తారీఖు ఏప్రిల్ నాడు నేను అర్జీ పత్రం ఇవ్వడం జరిగింది. అది సీఎం పేషీ నుంచి మన జిల్లా పరిషత్ కరీంనగర్ సీఈఓ గారికి రావడం జరిగింది. నేను కూడా వెళ్ళి సీఈఓ జిల్లా పరిషత్ కరీంనగర్ గారిని కలవగా వారు డిప్యూటీ సీఈఓ పవన్ కుమార్ గారిని తేదీ మూడు ఐదు రెండు వేల ఐదు రోజున చల్లూరు జిల్లా పరిషత్ పాఠశాలకు పంపి విచారణ జరపడానికి ఆదేశించినారు. ఆ మూలంగా నాకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి నన్ను కూడా హాజరు కమ్మని సీఈఓ గారు చెప్పిన సందర్భమున నేను కూడా మూడవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున పాఠశాలకు హాజరై అయినాను. ఆ హాజరైన సందర్భమున సీఈఓ గారు విచారణ జరుపుతున్న సందర్భమున ఈ ఇరవై మూడు మంది షాపుల వాళ్ళకి వెళ్ళి కొందరు ముగ్గురు మనుషులు గడ్డం నారాయణ, తర్వాత సం కళ్యాణ్, తర్వాత మెతుకు కోమాలరెడ్డి అని ముగ్గురు నా మీద దుర్భాషలాడి నన్ను కొంచెం భయభ్రాంతులకు గురి చేసిండ్రు. కాబట్టి వారి మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను తేదీ పది ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున స్థానిక పోలీస్ స్టేషన్ వీణవంకలో అర్జీ పత్రం ఇవ్వడం జరిగింది. తరువాత సిపి కరీంనగర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి పదమూడవ తేదీ లోపల కూడా అర్జీ పత్రం ఇవ్వడం జరిగింది. ఆ సిపి గారు ఆ అర్జీ పత్రాన్ని సిఐ రూరల్ జమ్మికుంటకు కూడా పంపి ఇవాళ నేడు అనగా ఇవాళ రోజున నన్ను సిఐ గారికి పదిహేనవ తేదీన నేను ఇప్పుడే వెళ్ళి సిఐ గారిని కలిసినాను.
పదిహేను తారీఖు పదిహేను తారీఖు.
వారు దాని మూలంగా నేను విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటానని కూడా సిఐ గారు నాకు హామీ ఇచ్చినారు. ఇందు మూలము మీకు మనవి చేయడం ఏమనగా నాకు వీరి నుంచి రక్షణ కల్పించడమే కాక ఏదైతే ఈ పాఠశాల స్థలం అన్యాక్రాంతం అయిందో న్యాయపరంగా చట్టపరంగా దాని మీద చర్యలు తీసుకొని న్యాయం చెయ్యాలని చెప్పి మీ పత్రికా ముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను.
నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయునిగా నియుక్తినై ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీసు చేసి ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది ఆ బాధ్యత నా మీద ఉన్నటువంటి నేను ఒక మా గ్రామంలో ఒకటినే జరిగేటువంటి పాఠశాలలో అనేటువంటి స్థలాన్ని దుర్వినియోగమైన సందర్భమున నా మనసు వికసించి ఇటువంటి ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది భవిష్యత్తు భారతదేశానికి అందించేటువంటి యొక్క ఈ దేవాలయాన్ని యొక్క స్థలాన్నే మరి కొంతమంది మరి ఎంక్రోచ్ చేసి ఆక్యుపై చేసి అన్యాక్రాంతమైన సందర్భమున నాకు కాస్త మనసు వికసించి నేను దీన్ని నిలదీసి చేసి దీని యొక్క పూర్వపరాలు తీసుకొని కలెక్టర్ గారికి వారికి ఇచ్చినా కూడా ఎలాంటి తీసుకోనందున చర్యలు తీసుకోనందున తీసుకోనందున హైదరాబాదు ప్రజావాణి ప్రజా దర్బార్లో ఇచ్చి దీనికి న్యాయం చేయాలని చెప్పి నేను బాధ్యతాయుతంగా మరి సిఇఓ గారికి అప్లికేషన్ ఇప్పించి వారితోని నేను ఏదైతే మూడో తారీఖు నాడు జరిగినటువంటి దాని మీద నేను ఇంత శ్రమపడి పాఠశాల స్థలాన్ని ఎనభై ఆరేళ్ళ వయసు ఉండి ఈ వయసులో కూడా కూడా పాఠశాల స్థలాన్ని కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో, అంతే తప్ప నాకు వేరే ఏం లేదు. దాని గురించి నా మీద ఏదైతే జరిగిందో ఇది ఒక ఏది దౌర్జన్యం, ఆ దౌర్జన్యాన్ని ఈ ముగ్గురి చేత ముగ్గురి వలన నాకు ప్రాణాపాయం ఉన్నది కాబట్టి వీరిని కాపాడాలి. దీని గురించి కొంతమంది ప్రభుత్వ అధికారులు కానీ తర్వాత ప్రజా నాయకులు కానీ కొంతమంది అండదండలతో ఏదో చేస్తామనేటువంటి దాన్ని వారు విరమించుకొని దానికి న్యాయం చేసి ఆ పాఠశాల స్థలాన్ని అప్పగించి ఈ దేవాలయం యొక్క స్థలాన్ని కాపాడగలరని చెప్పి మిమ్మల్ని నేను చివరిసారిగా మీకు ముఖ్యంగా నేను మనవి చేయనిది ఏమనగా, నన్ను శారీరకంగా భౌతికంగా మీరు ఎన్ని విధాలా చేసినా కానీ దానికి ఈ ప్రభుత్వ అండదండలు రాజకీయ నాయకుల అండదండలు ఉన్నప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ మీరు పాఠశాల స్థలాన్ని మాత్రం కాపాడటానికి మరి సరి అయిన శ్రద్ధలు తీసుకొని ఆ స్థలాన్ని కాపాడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.